అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే మా సెంటర్ని కొంచెం ఇంత ముందుకు సెంటర్ అంతా దులిపి శుభ్రం చేసి అన్నీ చేసినాం. కానీ పాత ఫ్లెక్సీలన్నీ తీసేసి కొన్ని అయితే మార్చినాం. అక్కడ రెండు, ఆ రెండు కొత్తవి పెట్టేసి మిగతా అయితే పాతవి పెట్టేసినాం. మొత్తం తడి క్లాత్ వేసి శుభ్రంగా తూడ్చి ఆ తర్వాత ఇగో ఇవి కూడా పెట్టినామండి. ఇవి కూడా ఇక్కడ కింద సెల్ఫ్లలో ఉండే వాటిని తీసి ఇగో మొత్తం ఇట్లా పైన పెట్టేసినాం. పైన అన్ని చినిగిపోయినాయి అన్నీ తీసేసి మొత్తం మళ్ళీ ఇంత ముందుకున్న వాటిని అయితే పైకి పెట్టేసినాం. ఇక చూడండి, ఇప్పుడు ఇవి కూడా మన దాంట్లో వచ్చినాయి, కిట్లో వచ్చినాయి ఇవి, ఇవి కూడా పెట్టేసినాం. తర్వాత ఇగో సెంటర్ మొత్తం నీట్గా సర్దాలనేసి చూడండి. ఇప్పుడు ఎట్లుంది మా సెంటర్ చెప్పండి, కామెంట్ చేయండి మా సెంటర్. ఓ పాత ఫ్లెక్సీలు అన్నీ ఇంకా మిగిలిన వాటిని అయితే ఇగో ఇందులో అయితే వేస్తున్నాం.
తీయమనే కాదు నువ్వు నీకు నేను పెట్టిందాడా? ఏడు.
ఇగో ఈ సెల్ఫ్లో కూడా ఫ్లెక్సీలు అయితే వేస్తామండి. ఈ రెండు కూడా మిగిలినాయి పాత ఫ్లెక్సీలు. ఇట్లా వేసి ఈ బొమ్మ పల్లవి అబ్బాయి తీసుకొద్దురా తల్లి. ఒక్కరోజు సెంటర్ సదరటానికి ముట్టుకున్నామంటే ఒక హాఫ్ డే సెంటర్ సదరటానికి సరిపోతుంది. మంచి మంచి తీసుకో. అవ్వ నేను చెప్పలేదా రేష్మ? ఉన్నంత వరకు అయితే పెట్టినమండి బొమ్మలు. చాలా కొన్ని పైన పోయినాయి కాబట్టి కొన్ని అయితే వెళ్తూ కనిపిస్తుంది. ఇంకా తయారు చేసినాం ఇవన్నీ. ఈ తయారు చేసిన వాటికి కవరు అవన్నీ పెట్టి పని చేసినావా? ఉన్నంత వరకు అయితే సర్దినాం. మిగతా ఇంకా తయారు చేసి పైన పెట్టినాక మళ్ళీ వీడియో తీసి పెడతా, లాంగ్ వీడియో. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.